హాయ్ ఫ్రెండ్స్, మా నాన్నమ్మ గారికి దైవభక్తి చాలా ఎక్కువ. ఆవిడ పాట పాడతారంట. పాడు నానమ్మ.
అనసూయాదేవి పాట మంగళహారతి పాడతానమ్మా. మంగళహారతిదిగో ఓ అనసూయాదేవి నీకు అత్రి మహాముని భార్య మంగళహారతిదిగో. చిన్ననాటి నుండి పతిభక్తితో మెలగి నారదమునికి రాళ్ళు శనగలు చేసితివి మంగళహారతిదిగో. ఓ అనసూయాదేవి నీకు అత్రి మహాముని భార్య మంగళహారతిదిగో. ముగ్గురు మూర్తులు ఏకకాలమునందు అతిథులై వచ్చి తిరి అత్రి మహాముని కడకు మంగళహారతిదిగో. వచ్చిన వారిని వరుసతో పూజించి వంటశాలల కడకు వెంట తోడ్కొని పోయి మంగళ హారతిదిగో. అన్నాము వస్త్రం అన్నాము కూరలు అతిథముగా వడ్డించి విడు వస్త్రములైతే కానీ వద్దు పొమ్మంటిరట మంగళహారతిదిగో. ప్రతివ్రత కనుకాను కపిల నామ స్మరణ చేసి కమండల వృదకము ప్రగ్గున వెదజల్లే మంగళహారతిదిగో. ముగ్గురు మూర్తులు బాలలయ్యడ్వంగా ఉగ్గు పాలు పోసి ఉయ్యాలలో ఊపితివి మంగళహారతిదిగో. లక్ష్మీ సరస్వతి పార్వతీదేవి గుడి పరుగు పరుగున వచ్చి పాదాలపై పడగా మంగళహారతిదిగో. ఉయ్యాల బాలలను వడియందు ఉంచుకొని తల్లి బాలలను ఏమీ చేయమమ్మ మంగళహారతిదిగో. ఓ అనసూయాదేవి నీకు అత్రి మహాముని భార్య మంగళహారతిదిగో. దీని అర్థం మీరే చేసుకోండి. నెక్స్ట్.